ప్రకాశ్ రెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
నాయకులు మన గండ్ర సత్యన్న గారు, అట్లాగే మా అందరి ప్రియతమ నాయకులు పెద్దలు మంత్రివర్యులు శ్రీధరబాబు గారు, అట్లాగే మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయిన మన శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, మరియు మా అక్క అయిన సీతక్క మంత్రివర్యులు గారికి, అట్లనే ఎంపీ గారికి, మా టీజీఐఐసీ చైర్మన్ నిర్మలక్క గారికి, మరియు జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మా అన్నయ్య నాగరాజు అన్న గారికి, ఎమ్మెల్యే గారికి, మరియు నాతోని పాలు పంచుకున్నటువంటి సోదరి సోదరి మండల Congress పార్టీకి సంబంధించిన మిత్రులు, అధికారులు, పత్రికా మిత్రులందరికీ నమస్కారం. మన పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మా శ్రీరావు గారు, సీనన్న గారు, సీతక్క గారు చాలా మంత్రివర్గం అందరూ ఆలోచించి ఇలా యువతకు ఏం కావాలి, ఎట్లయితే గ్రామాలు బాగుపడతాయి, పేదోడు బాగుపడతాడని చాలా అంశాలను ఆలోచిస్తూ రాత్రి అనగా పగలనగా ఖచ్చితంగా ఈ రాష్ట్రం కోసం కష్టపడతారు.